అయ్య బాబోయ్, దేనికి తీయాలి డబ్బులు? ఈ కుండకి, ఈ తలపైన నా జుట్టుకి, ఈ కాలుకి, ఈ నేలకి, వీటికే డబ్బులా? డబ్బులన్నీ మీరే తీసుకుంటే మాకేం మిగులుతుంది? మాకే ఎందుకు చెప్తారా? కొట్టండి మిమ్మల్ని. నారాయణ, మరి ఈ బాలలు తప్పేది ఎప్పుడు? అంగరంగ వైభవంగా కళ్యాణం చేశాడు. అదిగో అత్తారింటికి సాగనంపుతున్నాడు. పక్కకు జరగండి. జయ జయ కంస సార్వభౌమకి జయ జయ.
భటులారా, నా చెల్లి దేవకిని, నా బావ వసుదేవుణ్ణి నేనే వారి స్వగృహాన వదిలి వస్తాను. అందుకు నా బంగారు రథం సిద్ధం చేయండి. దారంతా పూలవర్షం కురిపించండి. పట్టు వస్త్రాలు పరచండి.
ఆజ్ఞ ప్రభు.
కంస, జరగబోయేది తెలియక ఎంతో ఆనందంతో నీ చెల్లెల్ని రథం మీద తీసుకువెళ్తూ సంతోషిస్తున్నావు. <laughs> నీ చెల్లెలి అష్టమ గర్భంలో జన్మించే బిడ్డ నీ పాలిట మృత్యు అవుతుంది. తస్మాత్ జాగ్రత్త.
ఆ! నా పాలిట మృత్యువుకు నీవు జన్మనిస్తావా? నేను నిన్ను వెంటనే హతమారుస్తాను.
అన్నా, వద్దన్నా, వదిలిపెట్టు.
బావా, తోడబుట్టిన దాని మంచి కోరుకోవాలే కానీ ఇలా ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తావా?
ఈ మాటలేవి నా మదిని మార్చలేవు.
బావా, ఆ ఆకాశవాణి చెప్పిన మాటలు సత్యమే అయితే నీకు ఆపద కలిగేది నీ చెల్లెలి వల్ల కాదు కదా, నీకు ఆపద కలిగేది పుట్టబోయే బిడ్డ వల్ల కదా. మా పుట్టే సంతానాన్నంతా మీకు అప్పగిస్తాము.
ఆ! నా మనసు మారకముందే మీరు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి.
అంతా ఆ నారాయణుని ఇచ్చ.
భరించలేను. మీ అష్టమ సంతానంతో కదా నాకు ఆపద. నేను ఆ శిశువునే హతమారుస్తాను. వీళ్ళతో మీరు హాయిగా జీవించవచ్చు.
మహాప్రసాద్.
రండి, ఆసీనులు కండి.
ఒక దేవరహస్యం విన్నాను. విన్నది విన్నవించడానికి ఉన్నపాటున ఇక్కడికి వచ్చాను.
నాకు తెలియని దైవ రహస్యమా? ఏమిటది?
నువ్వు ఎంత వెర్రివాడివి!
నేనా వెర్రివాడిని?
దీనిని వెర్రితనం కాకపోతే ఇంకేమంటారు? ఆ దేవకీ వసుదేవులు, వారికి కలిగిన సంతానం, నీ తల్లిదండ్రులు, వీరందరూ నరులు కాదు, దేవతలు. నిన్ను సంహరించడానికి ఆ అష్టమ గర్భానికి సహాయపడతారు. తస్మాత్ జాగ్రత్త.
ఓ, ఇది నీ కుట్రయా? అయితే నేను తక్షణమే దేవకీ వసుదేవులను మరియు వారి ఆరుగురి సంతానమును హతమారుస్తాను. భటులారా,
నారాయణ.
వెళ్ళి ఆ దేవకీ వసుదేవులను మరియు వారి ఆరుగురి సంతానమును నేను రమ్మన్నానని ఆజ్ఞాపించండి.
బావా, ఏమిటి రమ్మని ఆజ్ఞాపించారు?
ఛీ! నువ్వు నన్ను అలా పిలవకు. మీరందరూ నన్ను హతమార్చడానికి వచ్చారని నాకు అర్థమైంది. నేను ఇప్పుడే మిమ్మల్ని మీ శిశువుల్ని హతమారుస్తాను.
ఇంక నేను అంతరించాల్సిన సమయం ఆసన్నమైంది. ఆదిశేష, నాకు అన్నగా బలరాముని గారు సప్తమ గర్భాన జన్మించాక అష్టమ గర్భాన నేను జన్మిస్తాను.
చిత్తం ప్రభు.
యోగమాయ, స్వామి యోగమాయ, నువ్వు భూమి మీదకు వెళ్ళు. అక్కడ కంసుని యొక్క కారాగారంలో దేవకీ వసుదేవులు ఉన్నారు. వసుదేవుని భార్యలందరూ కారాగారంలో ఉన్నారు. ఒక్క రోహిణీదేవి తప్ప నందవ్రజంలో ఉన్న నందుని దగ్గర ఉంది. ఇప్పుడు వసుదేవుని యొక్క తేజస్సు దేవకి గర్భంలో ఉంది. ఆదిశేషుడు జన్మించాక నేను జన్మిస్తాను. ఇక ఈ జగన్నాటకం ప్రారంభం.
చిత్తం స్వామి, సెలవు పక్కే.
వచ్చే సమయం ఆసన్నమైనది. నాకు ఏమీ పాలుపోవడం లేదు. ఒక పక్క ఆనందంగా, ఒక పక్క భయంగా ఉన్నది.
నువ్వేం బాధపడకు దేవి, ఇక ఆ నారాయణుడే మనకు రక్ష.
మహారాజా మహారాజా, దేవకీదేవి అష్టమ గర్భం దాల్చారు.
భటులారా, ఇక మీరు జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం ఏమరపాటును నేను సహించను. ఏది ఏమైనా ఆ శ్రీహరి ఇప్పుడు నా కంట ముందు నుంచి, ఇప్పుడు ఆ శ్రీహరి నా కళ్ళ ముందు నుంచి ఎలా తప్పిపోతాడో నేను చూస్తాను.
ఆజ్ఞ ప్రభు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
మామగారు
నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
పుట్టువలైన నీకు భవా పుట్టుట కీడే కానక పుట్టితే ఎట్టనుడన్ భవాని పుట్టుచునుండు గాని నేను పుట్టిన దినంబులే కొంతనుండగిన్ చెట్టువలేనివే సత్క్రియలను చక్కని ఒక్కటి అవుదు ఈశ్వర. గురుపాటీనవై జలగ్రహమవై కోలంబవై శ్రీనుకేశనవై భిక్షుండవై హయానుండవై క్షమాదేవతా హస్తవై ధరణీనాథుడవై దయాగుణోదారుండవై లోకమల్ పరిరక్షించిన నీకు మ్రొకెదము ఇలాభారంబు వారింపవే. ముచ్చిలియున్నది లోకము నిచ్చల కంసాది కలువు నిద్రయులేపన్ మచ్చిక కాదుక వలయు ఇచ్చేయము తల్లి కలువు కడుపు వెడలి ముకుందా.
దేవకి వసుదేవులారా,
దేవదేవ ధన్యోస్మి. తరతరాలుగా యుగ యుగాలుగా ఎంతో మంది తపస్సు చేసినా లభించని మీ సాక్షాత్కారం ఈనాడు మాకు లభించింది. మా జన్మ చరితార్థమైంది మాధవ.
నేను ఇచ్చిన వరం ఈనాటికి ఫలించింది. మీరు పూర్వజన్మలో నాకై తపస్సు చేసి నా వంటి కుమారుడు కావాలని వరం కోరారు. మీ తపస్సుకు మెచ్చి ఇప్పుడు కృష్ణుడుగా మీ కుమారుడుగా అవతరిస్తాను.
స్వామి, మీరు మా పుత్రునిగా జన్మించినందుకు ధన్యులమయ్యాము స్వామి. ఈ జన్మలో మిమ్మల్ని పెంచి పెద్ద చేసే భాగ్యం ఉంటుందా స్వామి?
ఆ అదృష్టం వేరొక తల్లిది. అయినా నా కళ్యాణం మీరు కనులారా వీక్షించవచ్చు.
మహాప్రసాదం స్వామి.
వసుదేవ, శిశురూపంలో ప్రవహించిన నన్ను నందవ్రజంలో ఉన్న యశోద వద్దకు చేర్చు. ఆమె బిడ్డను ఇక్కడికి తీసుకువచ్చి నీ బిడ్డగా తెలుపను. ఆమె మరెవరో కాదు, యోగమాయ నాతో పాటుగా ప్రవహించినది. ఇక ఈ జగన్నాటకం ప్రారంభం.
అయ్యో వర్షం! ఆహా, హరి అనుగ్రహం. తల్లి యమున, ఈ విష్ణు రూపమైన ఆ బిడ్డను ఆయన ఆదేశానుసారం ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకు చేర్చాలి. దారి ఇవ్వు తల్లి.
వసుదేవ, ఈ కార్యము లోక కళ్యాణానికి హేతువు. ఆ విష్ణుపాదాలను ఒకసారి స్పర్శించి ఆ ప్రణామములు అర్పించి వెంటనే మీకు దారి ఇస్తాను.
ఈ శిశువును నేను హతమారుస్తాను.
పూతన, ఆవేశపడకు. నీ శిశువు పుత్రుడు కాదు, పుత్రిక.
ఏది ఏమైనా అష్టమ సంతానం నా మృత్యువుకు కారణం. నేను ఆ శిశువును హతమారుస్తాను.
బావా, శాంతించు. ఈ లోకంలోనే అఖిల భువనైక వీరుడవి నీవు. ఇది ఆడపిల్ల మాత్రమే, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఆరుగురు సంతానాన్ని నీకు అర్పించాము. ఒక ఆడపిల్ల మిమ్మల్ని ఏమి చేయగలదు? ఈ బిడ్డనైనా మాకు మిగుల్చు బావా.
ఆహా, అష్టమ సంతానం నా మృత్యువుకు కారణం. నేను ఆ అష్టమ సంతానాన్ని ఇప్పుడే హతమారుస్తాను.
కంస, నీవు చెప్పవాడు మాట నిజమైతే వేరొక చోట సురక్షితముగా ఉన్నాడు. నీ చావు తథ్యం.
ఆ! ఆ మాయ భక్తులారా, ఆ మాయావి నా కన్ను కప్పి ఎక్కడో సురక్షితంగా పెరుగుతున్నాడట. వెళ్ళి నూతన శిశువులందరినీ గానించి హతమార్చండి. ఈ పనిని నేను పూతనికి అప్పచెప్పానని చెప్పండి.
యశోదా, యశోదా.
ఇదిగోండి వస్తున్నా.
ఆహా, ఏమి ఆ సౌందర్యం, ఏమి ఆ కమల నేత్రములు! ఈ శిశువునా నేను సంహరించుటకు వచ్చినది?
అన్నా బలరామ, ఎక్కడున్నావు?
కృష్ణ, నేను ఇక్కడే ఉన్నాను.
మన మిగతా స్నేహితులేరి?
సుధామా,
కృష్ణ.
రేపే బారసాల. రేపు మీరందరూ బర్సానాకి రావాలి.
అలాగే అన్నా, తప్పకుండా.
బరసానాకి బయలుదేరదాము. సిద్ధమవుదాం రండి.
ఇలా అన్నమాట.
బర్సానాకి బయలుదేరుదాం రండి.
తో జనించాడు. కానీ పుట్టి ఇన్ని రోజులైనా కన్నులు మాత్రం విప్పలేదు. అదే ఆందోళన.
రాధా,
రాధ కళ్ళు తెరిచింది. నా రాధ కళ్ళు తెరిచింది.
ఓ కృష్ణ, ఇదంతా నీ లీలనా? నాకు అర్థమైనది. తల్లి రాధాదేవి, కృష్ణుడు స్పర్శ తగిలేదాకా ఎవరిని చూడదలుచుకోలేదు కాబోలు. కన్నులు విప్పగానే ఆ కృష్ణునే దర్శించదలుచుకుంది. అంతా కృష్ణలీల.